నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ RAMESH. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు TDP పాట పాడుతూ ఉన్నారు. ఈ పచ్చ బ్యాచ్ దగ్గర ఉంటేనే బాగుంటుంది, ఆ బూట్లు తుడుచుకునే బాగుండే, అవే బాగుండే, ఇక్కడ ఏం బాగోలేదు, నాకు చంద్రబాబు నాయుడే కావాలి, Congress పార్టీ ఏ గంగలో దూకినా పర్లేదంటూ అధిష్టానానికి మోసం చేసినట్టుగా మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ మధ్యకాలంలోనే TDP పార్టీలో షార్ట్లీగా జాయిన్ అయ్యేటట్టే ఉన్నట్టుగా అవపడతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో ఆయన మాట్లాడింది ఏంది, ఇక బాగా నొప్పులు పడుతున్నాడు. ఎట్లా అంటే, నా యొక్క గురువు గారిని Kcr తన్ని తరుముతాడా, అట్లాంటి ఉంచొద్దు, ఆ పార్టీని ఉంచొద్దు అనుకుంటూ ఇక ఒకటే నొప్పులు పడతా ఉన్నాడు. ఆ నొప్పులు ఒకసారి వివరించుకునే ప్రయత్నం చేద్దాం. కథ చూసుకుంటే Congress కొట్లాడ సీఎం TDP పాట. ఆ యొక్క సమ్మక్క సారక్క జాతర వద్ద కూడా ఘోరం. ఎప్పుడు కూడా Telangana రాష్ట్రంలో TDP జెండా ఎగరలేదు. ఎందుకంటే Telangana రాష్ట్ర ప్రజలకు ఆ పార్టీ శత్రువు, రాష్ట్ర ప్రజల యొక్క చావులు చూసిన పార్టీ అది. రాష్ట్ర ప్రజల అభివృద్ధి కాకుండా అక్కడికక్కడ స్టక్ చేపించి సర్వం ఆగం చేసిన పార్టీ అది. 10 ఏళ్ల పాటు Telangana రాష్ట్రంలో పచ్చ జెండా ఎగరని జెండా ఈరోజు రేవంత్ రెడ్డి పాలనలో ఎగిరిందంటే గాలులు వీస్తున్నాయి, శనిగాలులు వీస్తా ఉన్నాయి, శనేశ్వరుడు దాపరించుడు Telangana కి దాపరించేటట్టు చూద్దాం ఒకసారి ఇది వినండి మిత్రులారా. TDPని దెబ్బ కొట్టింది కేసీఆరే. కొడతాడు మరి, బాజప్తా కొడతాడు, తన్ని తరుముతాడు, బొక్క బొర్ర పడేటట్టు కొడతాడు. ఆయన Telangana రాష్ట్ర బిడ్డ, Telangana రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు, 10 ఏళ్ల పాటు బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు. పర్ క్యాపిటా ఇన్కమ్, అదేవిధంగా జీడిపి, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ప్రతి దాంట్లో చక్రం తిప్పిన నాయకుడు అంటారు అతన్నే. Telangana లో ఆ పార్టీ లేకుండా చేసిండు. ప్రతిగా బీఆర్ఎస్ జెండా దిమ్మలు కూల్చండి, నీ అయ్య తరం కూడా కాదు, మీ నాన్న తరం కానీ, మీ తాత తరం కానీ, మీ ముత్తాత తరం కానీ, ఎవరి తరం కాదు. బీఆర్ఎస్ పార్టీ ముట్టుకున్నాడు. ఆనాడు ఏమంతోడు కాలేదు, నువ్వెంత ఆఫ్టర్ ఆల్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు కొందరు పనికి రాని వాళ్ళు. Telangana లో ఉన్న ఎన్టీఆర్ అభిమానులు, చంద్రబాబు అనుచరులకు ఇదే నా విజ్ఞప్తి. అంటే మొన్నటిదాకా Congress వాళ్ళని గుండా చేయలే, గూండాగిరి చేసేటట్టు చేయలే, నీకు నచ్చిన ఓడుసుకోరా, చంపాలనుకుంటే చంపుకో, కొట్టాలనుకునేటువంటి కొట్టేయి, మన ప్రభుత్వం ఇది, గుడ్డలు కూడా తీస్తాం, అవసరమైన చెడ్డి కూడా వీక్తాం, పేగులు మెల్ల వేసుకుంటాం, ఊరేగుతాం, ఉయ్యాల కడతాం అనుకుంటూ మాట్లాడిన చరిత్ర ఈ పార్టీకి ఉంది. ఆదేశిస్తున్నాడట. Kcr సైలెంట్గా ఉన్నంత వరకే మీ పప్పులు ఉడికే కార్యక్రమాలు. ఒక్కవేళ Kcr బయటికి వస్తే కుక్కలగానే అధ్వానంగా పరిగెడతారు వీళ్ళు. ఖమ్మంలో TDP శ్రేణులకు రేవంత్ పిలుపు, హింసను ప్రేరేపించేలా సీఎం వ్యాఖ్యలు, సీఎం పదవి ఊడితే TDPలోకి రేవంత్, TDP అనుకూల మీడియాతో Congress పై రాతలు. అందుకే Congress లో ఉంటేనే లోపల పార్టీని బలహీనపరిచే చర్యలు. మాజీ బ్యూరోక్రాట్ పివిఎస్ శర్మ సంచలన ట్వీట్. గిట్లా సాగుతుంది. ఎవరు?
ఎవర్రా?
గీతీరుగా రేవంత్ రెడ్డి పాటలు పాడుతూ ఉన్నాడు. మరి ఏం చేద్దాం, మరి వీళ్ళని ఏం చేద్దాం అంటూ. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఏం సమస్యలు దొరకలేదా? మరి రాష్ట్ర ప్రజలు Congress వాళ్ళు గూండాల కన్నా అధ్వానంగా కొడతా ఉంటే ఆనాడు ఎందుకు మాట్లాడలేదు? మరి ఏ ఒక్కరు బయట మాట కూడా బయటికి రాలేదు, ఏది కూడా చక్కగా సరిపుట్టలేదు. ఈ రోజు ఎందుకో చంద్రబాబు నాయుడిని తొక్కి తొక్కి నారబడి తీస్తా ఉంటే ఎందుకో ఆయనకు నొప్పి రావట్లేదు, ఈయనకు నొప్పి వస్తూ ఉంది. మామూలు నొప్పులు కాదు, పురిటి నొప్పుల కన్నా అధ్వానంగా బాధపడతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఏం బాధలు, ఎన్ని బాధలు, ఒక్క రేవంత్ రెడ్డికేనా, ఇంకెవరికి లేదా ఈ బాధలు? ఏం లేదు మిత్రులారా, రాష్ట్రంలో ఉన్న Congress పార్టీని బొందబెట్టాలి, మళ్ళీ టీడీపీలో జంప్ అవ్వాలి. Telangana రాష్ట్రం తరపున టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా లేకుంటే ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా Telangana రాష్ట్రం నుంచి తీసుకుందామని ప్లాను. సోనియా గాంధీ నమ్మినందుకు నిజంగా సోనియా గాంధీని బలిదేవతని చేసిండు, Rahul Gandhi ని నిజంగానే ముద్దపప్పుని చేసిండు. ఇక అందరినీ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరినీ తీస్ మార్ఖాన్ చేసేసి ఆయన టీడీపీలో జంప్ అయ్యే కార్యక్రమం దిశగా ఆయన మారిపోయిందన్నమాట. ఇప్పుడు ప్రజలు కూడా దీన్ని వెలికి తీయకుంటే, బయట తీయకుంటే ఆగమవుతారు. రైట్.